హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandolu lifestyle vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ ఈ బ్లాగ్ వచ్చేసి నిన్నటి బ్లాగ్ అనమాట. అంటే నిన్న బుధవారం రోజు కదా, బుధవారం మార్నింగ్ బ్లాగ్. ఇంకా మార్నింగ్ లేవగానే ఇదిగోండి నేనైతే కర్రీ అయితే చేయడం స్టార్ట్ చేశాను. అండ్ రోజు ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ వంట అంటే కర్రీ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది కదా. ఇంకా అందుకని ఏం చేశానంటే ఈరోజు దొండకాయ కర్రీ సింగిల్గా చేయకుండా దొండకాయ పెసరపప్పు చేస్తే ఇంకా నైట్ వరకు కూడా సరిపోద్ది. ఇంకా నైట్ వచ్చిన తర్వాత మళ్ళీ హడావిడిగా వంట చేసుకోకుండా ఉండొచ్చు అని చెప్పేసి అనుకొని ఈరోజు అయితే ఈ ప్లాన్ అయితే వేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి కుక్కర్లో అయితే వేస్తున్నాను. కొంచెం తొందరగా ఉడికిపోద్ది కదా కుక్కర్లో వేస్తే అని చెప్పేసి. ఇంకా దొండకాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు ఇవన్నీ అయితే కట్ చేసి మా వారైతే నాకు ఇచ్చారనమాట. ఇంకా కట్ చేసే లోపు నేనైతే రైస్ కడిగి పెట్టేశాను, పాలు వేడి చేశాను. తర్వాత ఇదిగోండి ఈ మధ్యలో బియ్యంలో అయితే రాళ్ళు అవి ఉంటున్నాయి కదా, అవైతే ఏరుకుంటూ కొంచెం టైం వేస్ట్ అయిపోతుంది. అలా టైం వేస్ట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే టీ అయితే పెడుతున్నాను. మా వారికి అయితే ఫస్ట్ టీ ఇవ్వాలి కదా, టీ అయితే పెట్టాలి ఫస్ట్. తర్వాత ఇదిగోండి పెసరపప్పు తీస్తున్నాను. పెసరపప్పు వచ్చేసి కొంచెం వేస్తున్నాను. నిజం చెప్పాలంటే నేను ఎప్పుడు పెసరపప్పు వేసినా కూడా మా వారు కానీ మా పిల్లలు కానీ అసలు ఆ రోజు ఏంటో తెలియదు, ఇంకా కర్రీ అలానే మిగిలిపోద్దండి. అసలు నేను ఎంత హోప్స్తోని మార్నింగ్ ఇంకా పెసరపప్పు వండుతున్నాను చూడండి, చివరికి నైట్ వరకు ఆ పప్పు పరిస్థితి ఎలా అయిందో మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది నేను ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నాను అనేది. ఎప్పుడు పెసరపప్పు చేసినా ఇదే బాధ అనమాట. చూద్దాం. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి తాలింపు అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ మనం కుక్కర్లో అన్ని వేసి ఉడికించి తర్వాత లాస్ట్లో కూడా తాలింపు వేసుకోవచ్చు. కానీ ఏంటంటే తాలింపు వేసేసి ఇంకా కుక్కర్లో వేస్తే రెడీ అయిపోద్ది కదా, మళ్ళీ తాలింపు వేయడం ఎందుకులే అని చెప్పేసి నేను ఇలా డైరెక్ట్గా చేసేస్తున్నాను. ఇలా కూడా చేస్తారు కదా. మా వారికి కానీ మా పిల్లలకి కానీ ఏంటో పెసరపప్పు అంటే అంతగా నచ్చదు. కానీ నేను అప్పటికి ఈరోజు అడిగాను, పెసరపప్పు దొండకాయ చేస్తాను, ఈవినింగ్ వరకే ఉంటుంది కదా, నైట్ వచ్చిన తర్వాత ఓపిక ఉండట్లేదు అసలుకే నాకు అని చెప్పేసి అన్నాను. సరే అన్నారనమాట. ఏదైనా నీకు వీలైంది నీకు ఇష్టమైంది చెయ్యి అంటారు, చివరికి వస్తే నన్ను అలా చేస్తారనమాట.
ఇంక ఇప్పుడైతే మొత్తానికి కర్రీ అయితే చేసేస్తున్నాను. అండ్ బ్లౌజులు, డ్రెస్సులు కానీ ఇంకా మన షాప్కి అయితే బాగానే వస్తున్నాయండి. కుట్టడానికి నాకు ఇబ్బందిగా ఉంది. అయితే ఒక చెప్పాను కదా, నేను ఒక హెల్పర్ కోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి, తనైతే వచ్చారు. అంటే నేను చెప్తే వచ్చారు, కానీ తనకంట మంత్లీ ఇవ్వాలంట. నేను మంత్లీ ఇంత అమౌంట్ అని చెప్పేసి చెప్తున్నారు. అసలు స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా రావట్లేదు. అయినా నేను చెప్తూ కొంచెం ఇక్కడనే కుట్టిపిస్తాను కదా, ఫస్ట్ ఒక రెండు బ్లౌజులు కొంచెం అటు ఇటు అవుతా ఉంటాయి, తర్వాత మంచిగా కుట్టిద్దేమో అని నేను అనుకున్నాను. అంటే తను బ్లౌజ్ తీసుకొని వచ్చిందనమాట. నేను చెప్పాను, ఒక బ్లౌజ్ కుట్టి తీసుకొని రా అని చెప్పేసి అన్నాను. తన దగ్గర మిషన్ లేదు అంది. మరి ఎలా అని అన్నాను. సరే వేరే మా పక్కన వాళ్ళకు ఉన్నది, వాళ్ళ దగ్గర కుట్టించుకొని అంటే కుట్టుకొని తీసుకొని వస్తానని చెప్పేసి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత స్టిచ్చింగ్ అంత పర్ఫెక్ట్గా ఏం లేదు, కానీ మీరు చెప్తే కుడతానక్క అని చెప్పేసి అన్నది. ఇంకా నాకు తెలుసు కదా, నా సరే కుడతానక్క అనేసరికి సరేలే అనుకున్నాను. అయితే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిందంట. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే తనంట ఒక బ్లౌజ్ అట్లా నాలాగనే ఒకటి కుట్టు తీసుకురమ్మని చెప్పారు అన్నారంట. కుట్టు తీసుకొని వెళ్ళిన తర్వాత తను ఇంత అడిగిందంట అమౌంట్ మంత్లీ లెక్కన. తనేమో తక్కువ ఇస్తా అన్నారంట. తక్కువ ఇస్తా అనేసరికి ఇంకా ఆ అమ్మాయి నచ్చలేదంట. ఇంకా వాళ్ళు ఏదేదో మాట మాట అనుకున్నారంట. ఇంకా షాప్ అమ్మాయి ఉన్న ఈ అమ్మాయి ఇంకా అనుకొని ఇంకా నా దగ్గరికి వచ్చిన తర్వాత చెప్తుందనమాట, ఆమె ఇలా అందక్క, అలా అంది, అలా అంట. అసలు ఎలా అంటే కొంచెం ర్యాష్గానే మాట్లాడు, చూడడానికి మాత్రం చాలా సైలెంట్గా డీసెంట్గా ఉంది, కానీ మాటలు వింటుంటే ఒక్కొక్కటి ఘోరంగా మాట్లాడుతుంది. ఇంకా ఆ మాటలు అయితే ఎందుకో నాకు అంతగా నచ్చలేదు. అంటే ఇప్పుడు ఎవరికైనా ఎవరికి వీలున్నట్టు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పాను, నేనైతే అలా శాలరీ లెక్కనైతే ఇవ్వనమ్మా, నేను పీస్ లెక్కన ఇస్తానని చెప్పేసి అన్నాను. అంటే ఇవన్నీ విన్న తర్వాత చెప్పాలి కదా మనం ముందే, నేను శాలరీ లెక్కనైతే ఇవ్వను, నేను నువ్వు ఎన్ని కుట్టుకుంటే అన్ని బ్లౌజ్కి ఇంత అమౌంట్ అని చెప్పేసి చెప్పాను. మా వారిని అడుగుతానక్క అన్నది. సరే అని చెప్పాను. ఇంకా తన గురించి అయితే చెప్తానే ఉందనమాట, అంటే తిడుతుందనమాట. అంటే తను ఇలా అంది అలా అంది అని చెప్పేసి. తనేమి పర్సనల్గా అయితే ఏమనలేదు, స్టిచ్చింగ్ గురించి ఏదో అన్నట్టుంది. ఇంకా దానికి అలా అనేసరికి నాకు అనిపించింది, ఏంటి అమ్మాయి అసలు ఇంకా నా దగ్గర చేరనే లేదు, అప్పుడే వేరే వాళ్ళ గురించి నా ముందు ఇలా మాట్లాడుతుంది. రేపు నేను ఏదైనా మిస్టేక్ అంటే ఇప్పుడు ఏదైనా అనకుండా ఉంటామ్మా, ఇప్పుడు నువ్వు ఇలా కుట్టావేందమ్మా, అలా కుట్టావేందమ్మా, కొంచెం మంచిగా కుట్టు అని చెప్పేసి మాటల్లో మనం అంటూ ఉంటాం కదా. అలా అంటే రేపు నా గురించి కూడా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పే అవకాశం ఉంది కదా, ఎందుకు అలాంటి వాళ్ళని మనం తీసుకోవడం అని మళ్ళీ నాకు అలా అనిపిస్తుంది అనమాట. నాకు అనిపిస్తుంది, కానీ నేను ఎందుకో తొందరగా డైరెక్ట్గా చెప్పలేను, కానీ నాకు అనిపిస్తుంది అనమాట. తనకు తన నెంబర్ ఇచ్చింది, చెప్పండి అక్క అని అంటే నేను అన్నాను, సరే మీ వారిని అడుగు, నేనైతే శాలరీ లెక్కనైతే ఇవ్వను, బ్లౌజ్ లాగా ఇస్తాను, ఎన్ని బ్లౌజులు కుడితే అంత అమౌంట్ లాగా, నువ్వు రోజు ఎన్ని కుట్టుకుంటే అన్ని అన్నట్టుగా చెప్పాను. మా వారిని అడిగి ఫోన్ చేస్తానక్క అని చెప్పేసి వెళ్ళింది. అయితే నాకు తను వెళ్ళిపోయిన తర్వాత నేను మా వారితోనంటే నీ ఇష్టం మరి ఆలోచించుకో అని చెప్పేసి నన్ను అంటున్నారు. ఇప్పుడు డే అంతా నా దగ్గరే ఉంటుంది. ఇప్పుడు రేపు నేను ఏదైనా, ఇప్పుడు అందరు ఒకటేలాగా మిస్టేక్ చేయకుండా కుడతారని ఏం లేదు కదా, తను ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. నేనే అన్నీ చేపించుకొని కుట్టించుకోవాలి కొంచెం చెప్పుకుంటూ. అలాంటి సిచ్యువేషన్లో నేను ఒక మాట ఏదన్నా అన్నా కూడా రేపు వేరే వాళ్ళ దగ్గర తను ఇలా అంది, రేపు నా దగ్గర వర్క్ నేర్చుకున్నట్టే. ఇప్పుడు నేను ఆమెకు అన్నీ నేర్పించి కుట్టించుకోవాలి, ఆమెకు సరిగా రాదు. విలేజ్లో కుట్టింది కాబట్టి అక్కడ స్టిచ్చింగ్ వేరేలాగా ఉంటుంది. ఇక్కడ సిటీలో ఏంటంటే కొంచెం లూజ్ టైట్ అయినా అస్సలు ఊరుకోరెవరు. ఇంకా తనే అంటుంది, అక్క మాది విలేజ్ కదా, విలేజ్లో ఎలా కుట్టినా నడిచిందిలే అక్క, కొంచెం ఇక్కడైతే నేను పర్ఫెక్ట్గానే కుట్టాలి అని చెప్పేసి అంది. నేను అదే అన్నాను, నీకు అన్నీ నేను చెప్తూ ఉంటాను, నేను చెప్పినట్టు కుడితే సరిపోద్ది అని అన్నాను. ఇప్పుడు నేను అన్నీ నేర్పించి మంచిగా అన్ని కుట్టిపించుకున్న తర్వాత తీరా ఆమె అన్ని నేర్చుకొని పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయి నా గురించి వేరే వాళ్ళ దగ్గర మాట్లాడదని గ్యారంటీ ఏముంది చెప్పండి. అది నాకు అనిపిస్తుంది. మరి మీ ఒపీనియన్ చెప్పండి. నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. అంటే అమ్మాయిని పెట్టుకోవాలా వద్దా అని. అసలు ఎవరు దొరకట్లేదు పెట్టుకోవాలి అంటే. కానీ ఈ అమ్మాయి ఏమో ఇలా అనిపిస్తుంది. నాకు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాను. 2 రోజుల నుండి ఇదే ఆలోచనలో ఉన్నాను అనమాట. ఇంకా మా వారికి చెప్తేనేమో నీ ఇష్టం నువ్వే ఆలోచించుకో, నాకు దాని గురించి ఏం తెలియదు కదా అంటే, వర్క్ గురించి నాకేం తెలియదు కాబట్టి నీది నువ్వు డిసిషన్ తీసుకో అన్నారు. ఇంకా నాకేమో ఏమి అర్థం కావట్లేదు, అదే ఆలోచనలో ఉంటాను అనమాట. మీకు తెలిసింది నాకైతే మీ ఒపీనియన్ అయితే చెప్పండి. ఈ విషయంలో నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఆ అమ్మాయి వేరే వాళ్ళ గురించి అసలు అలా మాట్లాడితే నాకు ఎందుకో నాకు నచ్చలేదు ఆ విషయంలో మాత్రము. ఒకరి గురించి ఇంకొకరి దగ్గర అట్లా మాట్లాడడం అస్సలు నచ్చదు నాకు. ఏదైనా ఉంటే డైరెక్ట్గా మాట్లాడాలి, దాన్ని వదిలేయాలి అంతే. నీ గురించి నా దగ్గర, నా గురించి నీ దగ్గర అట్లా మాట్లాడడం ఎందుకు నచ్చదు నాకు. అంటే చాలా డీసెంట్గా సైలెంట్గా ఉంది, మంచిగానే ఉంటుందిగా అనుకున్నాను. కానీ మనం కుట్టడం కూడా ఇంపార్టెంటే, ప్లస్ బిహేవియర్ కూడా ఇంపార్టెంటే కదా, మన దగ్గరే ఉంటుంది కాబట్టి. నేను తీరా వర్క్ అంతా నేర్పించినాక నాకే హ్యాండ్ ఇస్తే నష్టపోయేది నేనే కదా, తనకేంటి, తనకు వర్క్ వస్తుంది కదా, అలా అనిపిస్తుంది. సరే చూద్దాంలే, ఒక 2-3 రోజులు అయిన తర్వాత చూద్దామని ఆలోచించాను.
ఇది ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే ఇదిగోండి, నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. మా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని అంతా రెడీ అయిపోయాను. ఇంకా నేనైతే టిఫిన్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇంకా మార్నింగ్ అయితే ఉప్మా అయితే చేశాను. నైట్ది కొంచెం పల్లి చట్నీ ఉంటే ఇంకా ఉప్మాలో తినేస్తారని చెప్పేసి చేశాను. అది సన్న రవ్వ ఉప్మా, బొంబాయి రవ్వ అంటారు కదా అది. అయితే ఇంకా మా జస్ట్ ఏం చేశాడంటే వాడేమో నాకు చట్నీ వద్దు మమ్మీ, చక్కెర వేసుకుని తింటానని చెప్పేసి వాడు చక్కెర వేసుకుని తిన్నాడు. చిన్నాడేమో నాకు వద్దు, వాడికి అస్సలు ఉప్మా నచ్చదు, నువ్వు ఎన్ని పెట్టినా తింటాడు కానీ అస్సలు ఉప్మా తినడు అనమాట. ఉప్మా వద్దు అన్నాడు. ఇంకా వాడేమో నైట్ చేసిన మినపప్పు బొండాలు 2-3 ఉంటే తినేసి వెళ్ళాడు అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను. నేను టిఫిన్ చేసేసాను, టిఫిన్ చేసి ఇంకా వెళ్తున్నాను. ఈరోజు అయితే బయట క్లీనింగ్ అంతా, అంటే బయట క్లీన్ చేశాను కానీ ముగ్గు అట్లా ఏం వేయలేదు. ఇక లోపలంతా క్లీన్ చేసుకున్నాను, ఇంకా రెడీ అయ్యాను, షాప్కి అయితే బయలుదేరుతున్నాను. టైం వచ్చేసప్పటికే 10 అవుతుంది. ఇంకా ఇదిగోండి ఛార్జర్ అయితే వాంటెడ్ ఖచ్చితంగా కావాలి నాకు, ఎందుకు ఈ మధ్యలో ఛార్జింగ్ అస్సలు ఉండట్లేదు. అందులో నేను అంటే స్టిచ్చింగ్ చేస్తూ కూడా నేనైతే మూవీస్ చూస్తానన్నమాట, ఓల్డ్ మూవీస్. అలా ఇంకా చూసుకుంటూ ఉంటాను కాబట్టి ఛార్జింగ్ తొందరగా అయిపోతుంది మధ్యలో. ఇదిగోండి ఒక బ్లౌజ్ కుట్టాను, ఇంకా వేరే 2 బ్లౌజులు కుట్టాను కానీ అవేం చూపించలేదు. ఇది కొంచెం ఇట్లా మోడల్ పెట్టానని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ పట్టి వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ పైపింగ్ వేసాను కింద, మీకు కనిపిస్తుందో లేదో హ్యాండ్ కింద. ఇదేమో శారీలో క్లాత్ పఫ్ వేసాను, అండ్ శారీలో క్లాత్ తోనే పైపింగ్ వేసాను. Front V neck princess cut, back ఏమో రౌండ్ నెక్, డోరీస్ కూడా పెట్టాను. కుట్టిన తర్వాత ఇంకో కలర్ కాంబినేషన్ అనేది నాకు చాలా బాగా నచ్చిందండి. అండ్ ఇంకా నేను చూపిస్తాను. ఇదిగోండి ఇంటికి వచ్చాను. అంటే నేను మధ్యాహ్నం టైంలో నేను వీడియో షూట్ చేశాను. అది వచ్చేసి ఏంటంటే బ్లౌజ్లకి ఎంత కాస్ట్ తీసుకుంటారు ఏంటని అడిగారు కదా, అది నిన్న వీడియో షూట్ చేశాను, పెడతాను ఈ రోజు ఈవినింగ్ వరకు ఖచ్చితంగా పెడతాను. ఇంకోండి ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం కూర్చున్నాను. టైం వచ్చేసి చూసారు కదా, టైము 9:30 అట్లా అవుతుంది. ఇప్పుడైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేనేం వంట ఏం చేయలేదు. నైట్ మార్నింగ్ చెప్పాను కదా నేను పెసరపప్పు ఉన్న దొండకాయ చేశాను అని, ఇంకా అది ఉంది. ఇంకా ఇదిగోండి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను, అయిపోయినాయి అనమాట. రాగానే వేసాను, ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది వచ్చి, 9ంటికి వచ్చాను, 9:30 అవుతుంది. ఇదిగోండి ఈరోజు మార్నింగ్ది రైస్ ఉంది, కొంచెం ఉప్మా కూడా ఉంది. ఇంకా ఇదిగోండి రైస్ అంతా ఉంది, కర్రీ ఉంది, పప్పు ఉంది. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత చపాతీ చేస్తాం కదా రోజు, చపాతీ పిండి కూడా కలిపి పెట్టారు నేను షాప్ నుండి వచ్చేసరికి. కానీ మా పిల్లలు ఏంటంటే మా ఫ్రెండ్స్ అందరూ మండీకి వెళ్తున్నారు మమ్మీ మేము కూడా వెళ్తాము అని చెప్పేసి నన్ను అడిగితే డాడీని అడగండి అని చెప్పాను. వాళ్ళ డాడీని అడిగితే వాళ్ళ డాడీ వెంటనే మనీ ఇచ్చేసారంట. ఇచ్చేసేసరికి కదా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళి మండి బిర్యానీ తినేసి వచ్చారు. ఇంకా మేము మీరు కూడా తినండి, మీరు కూడా తినండి అనేసరికి మా వారు ఏం చేశారు, ఇంకా సరే మనం కూడా తెమ్మని చెప్పేసి అన్నారంట. ఇంకా నేను వచ్చేసరికి పిల్లలు అంటే మాకేమో చికెన్ ఫ్రైడ్ రైస్ తెచ్చారు, వాళ్ళేమో మండి బిర్యానీ తినేసి మాకు ఫ్రైడ్ రైస్ తీసుకొని వచ్చారనమాట రాంగా. ఇంకా వచ్చిన తర్వాత ఇక వంట ఏం చేసేది లేదు కదా అని ఒక 5-10 మినిట్స్ అలా కూర్చున్నాను. మా వారైతే సారీస్కి ఫాల్ పీకో వేస్తున్నారు. ఇంకా ఆయన లేచే లోపు నేనైతే ఇదిగోండి ఫ్రైడ్ రైస్ తెచ్చారు కదా, చికెన్ ఫ్రైడ్ రైస్, అదైతే ప్లేట్లలో వేస్తున్నాను. నాకు ఎందుకు అంత మంచిగా అనిపించలేదు, తినాలన్న ఇంట్రెస్ట్ కూడా అనిపించలేదు. ఎందుకంటే సాయంత్రం నేను మంచిగా పొద్దున కర్రీ ఉండే కదా, సాయంత్రానికి చేయకుండా మరీ ఉన్నది మంచిగా పప్పు, ఇంకా చపాతీ చేసుకొని తింటే సరిపోయిద్ది అనుకున్నాను. రైస్ కూడా ఉండే, ఇవన్నీ ఉండగా ఈరోజు ఇది తెచ్చుకొని తినడం ఎందుకు నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, బాధ అనిపించింది. కానీ తప్పలేదు ఇక. ఇంకా తెచ్చి పెట్టేశారనమాట. నేను షాప్ దగ్గర నుండి రాగానే, రాకముందే తెచ్చి పెట్టారు. ఇంకా తినక తప్పదు కదా, వేస్ట్ చేయలేం కదా అని చెప్పేసి కొంచెం కొంచెం తినేసాము. ఇంకా పిల్లలైతే మండి బిర్యానీ అయితే తినేసి వచ్చారనమాట. వాళ్ళు చాలా రోజుల నుండి అంటున్నారు ఇంకా మమ్మల్ని తీసుకెళ్ళండి అని, మేము వెళ్ళడం కుదరట్లేదని వాళ్ళనే వెళ్ళమని అన్నారంట మా వారు. ఇంకా వాళ్ళిద్దరైతే వెళ్ళారు వాళ్ళ ఫ్రెండ్స్ తోని. మేమైతే ఇప్పుడు ఫ్రైడ్ రైస్ తింటున్నాం, chicken fried rice. And chicken అంటాం కానీ అలా చికెన్ ఉండేది చాలా తక్కువ. అండ్ ఈ రోజు కొంచెం స్పైసీగా కూడా ఏం లేదు, కొంచెం ఆయిల్ కూడా తక్కువనే వేసినట్టున్నారు, బాగానే ఉంది. అండ్ ఇప్పుడైతే మా వాళ్ళైతే సారీస్కి ఫాల్స్ వేస్తున్నారు. ఫాల్స్ వేసేసిన తర్వాత ఇంకా తినేస్తాను ఆగు ఆగు అంటున్నారు అనమాట, నువ్వైతే తినేసి తినేసి అని. నేనేమో రమ్మని చెప్పి అంటున్నాను, వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటది కదా. ఆల్రెడీ తెచ్చి హాఫ్ అన్ అవర్ అయిపోయిందంట, నేను వచ్చేసరికి తెచ్చారు. ఇదిగోండి ఇప్పుడైతే దాంట్లో ప్లాస్టిక్ స్పూన్స్ వేస్తారు కానీ అవి వద్దులే, వేరే స్పూన్లు తెప్పు అని చెప్పేసి చిన్న అంటే వాడు తెచ్చిస్తా అంటున్నాడు. ఇంకా అలా వాళ్ళే లెమన్ అది వేశారు, ఉల్లిపాయలు కూడా వేశారు, ఇంకా అవి తింటున్నాము. ఈ రోజు మొత్తానికి అయితే మార్నింగ్ నేను అనుకున్న విధంగా కాకుండా ఇదిగోండి ఈ విధంగా అయిపోయింది. నేను ఎంత అనుకుంటానో దానికి అంత డబల్ చేస్తారు, కానీ ఇక ఒక్కొక్కసారి తప్పదు. పిల్లలకి ఇష్టమైన మండి బిర్యానీ అయితే వాళ్ళు తినేసి వచ్చారు. వాళ్ళకి బయట తినాలని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటది అనమాట. ఇంకా మా పిల్లలు ఇక వాళ్ళే వాళ్ళే వెళ్ళి తినే అంత స్థాయికి అయితే ఎదిగారు, చాలా హ్యాపీగా ఉంది. కానీ కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, పిల్లలు బయటికి వెళ్ళారు అంటే వాళ్ళ ఇంటికి వచ్చేదాకా టెన్షన్ ఉంటుంది కదా పేరెంట్స్కి అట్లా. కానీ మాకు పక్కనే కాబట్టి పర్లేదు, మా గల్లీ పక్కనే మెయిన్ రోడ్కి కదా, మాకు దగ్గరలోనే ఉంటుంది అనమాట బిర్యానీ పాయింట్లు ఇవన్నీ కూడా. కానీ ఇంకా ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు అంటే కొంచెం మనం ఇప్పటి నుండి జాగ్రత్త తీసుకోవాలి కదా, పిల్లలు పెరుగుతూ ఉంటేనే అని అనిపిస్తూ ఉంటుంది పేరెంట్స్కి. ఓకే అండి, ఈరోజు ఇదే వ్లాగ్ కొంచెం చిన్నగానే షూట్ చేస్తాను. వీలైతే మధ్యాహ్నం నేను టైలింగ్స్ అంటే ఎంత ఛార్జెస్ తీసుకుంటారు ఏంటనేది ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకిన్ని మంచి వీడియోలు అయితే తీయడానికి నాకు కొంచెం ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. అండ్ అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మొత్తానికైతే ఇప్పుడు మా వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.